Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో అపూర్వ భూమిపై కుట్ర చేస్తుంది. బయట తన ప్రాణాలు తీయాలని చూస్తున్న అపూర్వకి మరి భూమి సరికొత్త ప్లాన్తో వికారాబాద్ అడవులకి గగన్ని పిలిపిస్తుందా? మరి గగన్ భూమి అక్కడ కలుసుకుంటారా? అసలు అక్కడ ఏమైంది అన్నది అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అలాగే శారద మరి గగన్ భూమిలకి పెళ్లి ముహూర్తాలు ఫిక్స్ చేయనుందా? మరి త్వరలోనే గగన్ భూమి పెళ్లిపీటలు ఎక్కబోతున్నారా? ఎక్కాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ తన రూమ్లో డ్రెస్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా పెర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది భూమిని ఎలా చంపేయాలి అని చెప్పి. ఇంకా అప్పుడే కాఫీ కప్పుతో భూమి వస్తుంది. ఏంటే కాఫీ నాకు నువ్వు తీసుకొచ్చావు, దీంట్లో విషం కలపాలి అనుకు కలిపి తీసుకొచ్చావా అని చెప్పేసి అంటుంది. అవును, విషమే కలుపుతాను, కానీ ఇప్పుడు కాదు, కొంచెం టైం పడుతుంది. నీలాగా దొంగచాటుగా కలిపి నాటకాలు వెయ్యను, కలిపి తీసుకొచ్చి గొంతులో పోసి విషం పెట్టాను అని చెప్తాను. నీకెంత పొగరే అని చెప్పి అనగానే, పొగరు ఉండాలి మరి, నాన్న ఇవ్వమన్నారని తీసుకొచ్చి ఇచ్చాను, నీ మీద ప్రేమతో తీసుకురాలేదు అని చెప్పి కాఫీ కప్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. అపూర్వ దీనికి చాలా అహంకారం, పొగరు, దీన్ని పిన్ని చెప్పినట్టు చంపేయడమే ఉత్తమం, ఎక్కడ ఎలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటేనే ఒక ఆలోచన వస్తుంది అపూర్వకి. ఇంకా వెంటనే ఈ విషయం బావతో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి తన రూమ్లోకి వెళ్ళి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ని హగ్ చేసుకున్న విషయం పద్దాక గుర్తొస్తూ ఉంటుంది. కానీ తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేకపోవటాన్ని బాధపడుతుంది. ఏం చేయను, నాన్న ఎప్పటికన్నా నా ప్రేమని అంగీకరించాలి. నాన్నని నొప్పించకుండా, గగన్ గారిని నొప్పించకుండా ఇద్దరినీ కలపాలని నా తాపత్రయం. అప్పటికి నా ప్రేమ ఎన్ని దారులు తిరుగుతుందో, ఎన్ని మలుపులు తిరుగుతుందో, నా వల్ల కావటం లేదు. గగన్ గారు, మిమ్మల్ని చూడకుండా మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. ఒకప్పుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఆంటీ, పూర్ణి, మీరు, మీ మధ్య నా ప్రయాణం చాలా బాగుంది. ఇక్కడ నాన్న ఒక్కరే తప్ప ఎవ్వరితోనూ అంతగా కలవలేకపోతున్నాను. మీతో కలిసినంత ఇదిగా ఈ కుటుంబంలో కలవలేకపోతున్నాను. తప్పదు, నాన్న దగ్గర ఉండాలి. నాన్న పక్కన ఉన్న అపూర్వ మామూలు ఆడది కాదు, డేంజరస్ మనిషి. ఆస్తి కోసం ఎంతటికన్నా దిగజారిపోతుంది. అమ్మని చంపేసింది. నాన్న కూడా ఆస్తి లేకపోతే దాని దగ్గర ఎందుకు పనికిరాని లెక్కే. ఆస్తి కోసం ఇన్ని వెంపర్లాడుతోంది అని చెప్పి ఏదో ఒకటి అయిపోయినా మరొక ప్లాన్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు దాని కోపమంతా నా మీదే, ఎందుకంటే మీ ఫోన్ పగలకొట్టి మిమ్మల్ని ప కాపాడాను కదా, అందుకని నన్ను ఏదో రకంగా చెయ్యాలని ప్లాన్లు వేస్తుంది. దాని ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా అనుమానంతో ఫోన్ చేస్తుంది నక్షత్ర గగన్కి, ఎందుకంటే ఫోన్ ఎంగేజ్ వచ్చింది కదా, అది తెలుసుకోవాలని. గగన్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? ఎన్నిసార్లు కట్ చేసినా ఫోన్ చేస్తూనే ఉంటావేంటి? నాతో నీకేం పని? బావా ఒకటి అడుగుతా, నిజం చెప్తావా అని చెప్పి అంటుంది. ఏంటా నిజం? నువ్వు ఇందాకంతా కాల్ వెయిటింగ్ వచ్చింది, ఎవరితో మాట్లాడుతున్నావు అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను ఎవరితో మాట్లాడినా నీకు చెప్పాలా అంటే భూమి ఇక్కడ సిగ్గుపడుతూ మాట్లాడింది. నీతోనే కదా మాట్లాడింది. ఏంటి భూమి సిగ్గుపడిందా అని చెప్పి గగన్ ఒక్కసారిగా కుర్చీలో నుంచి లేచి నించుంటాడు. ఎందుకంటే భూమి మనసులో ఏముందో తెలీదు, కానీ గగన్ని తను ఎప్పటికప్పుడు సేవ్ చేస్తుంది కదా, తన మనసులో ప్రేమ ఉందా లేదా అని సస్పెన్స్లోనే ఉన్నాడు గగన్. కానీ ఇప్పుడు నక్షత్ర చెప్పిన మాటలను బట్టి భూమి తనని ప్రేమిస్తుందని తెలుసుకుంటాడు. నిజంగా సిగ్గుపడిందా అని చెప్పేసి అంటాడు. అవును, అది నీతో మాట్లాడినంతసేపు సిగ్గుపడుతూనే ఉంది, అందుకే నాకు అనుమానం వచ్చి నీ ఫోన్కి ఫోన్ చేశాను అనగానే, నువ్వెక్కువగా అనుమానం పడక్కర్లేదు, నేను నా కాబోయే భార్యతో మాట్లాడాను, ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఏంటిది, బావేమో కాబోయే భార్య అంటున్నాడు, ఈ భూమి ఏమో కాబోయే భర్త అంటుంది, వీళ్ళిద్దరూ మాట్లాడుకోలేదా? అయినా కాదని అంటున్నారు కదా, ఇక్కడితో వదిలేస్తేనే మంచిది, లేదంటే నాకు పిచ్చి పడుతుంది అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అదే సమయంలో టీవీలో మరి కార్తీక మాసం విశిష్టత కోసం, వనభోజన విశిష్టత కోసం చెప్తూ ఉంటారు, న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అపూర్వ బావా అనుకుంటూ హాల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వచ్చి నమస్కరించి, బావా నన్ను ఆశీర్వదించండి అనగానే దీర్ఘసుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత వెళ్ళి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తున్నట్టుగా నాటకాలు వేస్తుంది అపూర్వ. అది చూసిన శరత్చంద్ర, అపూర్వ, నువ్వు ఏదైనా మర్చిపోతావేమో కానీ పొద్దున్నే లేచిన తర్వాత మీ అక్కని దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోవే అని చెప్పి అనగానే అక్కడికి అందరూ వస్తారు. శరత్చంద్ర గారి దగ్గరికి కృష్ణప్రసాద్, మీరా, ఇంకా భూమి అందరూ రాగానే ఇంకా వెంటనే తన ప్లాన్లో భాగంగా బావా వనభోజనాలు అని చెప్పి టీవీలో చెప్తున్నారు కదా బావా, ఎందుకో నాకు కూడా అందరం కలిసి వనభోజనానికి వెళ్తే బాగుంటుందేమోనని అనిపిస్తుంది. వనభోజనమా ఇప్పుడా అనగానే అవును బావా, కార్తీక మాసంలో వనభోజనాలు చాలా మంచిది బావా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పిన్ని వనభోజనాల ఇప్పుడేంటమ్మాయి, ఎందుకు లేనిపోయిందంతాను అనగానే అపూర్వకి కోపం వస్తుంది. పిన్ని నువ్వే కదా బయటకు తీసుకెళ్ళి దాన్ని లేపేయాలని ఐడియా ఇచ్చింది, దానికోసమే ప్లాన్ చేస్తుంటే నువ్వేంటి ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు చెప్పు అనగానే వెంటనే మాట మార్చేస్తుంది పిన్ని. అవును అల్లుడు గారు, నిజంగా నాకంటే అపూర్వకే ఎక్కువ తెలుసు వనభోజనాలు ఎంత మంచిదో, అందరం కలిసి ఆడవాళ్ళంతా బారు బయట తులసి చెట్టు దగ్గర ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు చేస్తే జీవితంలో ఎంతో పుణ్యం వస్తుంది, అందరం ఆడవాళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది. భూమి నేను రాను అని చెప్పేసి అనగానే నువ్వు వద్దు అని చెప్పేసి అన్నాను కానీ నువ్వు లేకుండా ఎలా అమ్మాయి, రావాలి రావాలి అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీ భూమి ఒకవేళ ఇంట్లో ఉండిపోతుందేమో అని తన తోడుగా ఉండిపోవాలని తనకి ఇంటర్వ్యూ ఉందని అబద్ధం చెప్తాడు. ఇంకా సరే సరే చెర్రీ నువ్వు ఉండిపో మేమందరం వెళ్తామని చెప్పేసి అనగానే ఇంకా చాలా కోపం వస్తుంది చెర్రీకి. వీళ్ళందరూ వెళ్ళటం ఏంటి, నేను ఆగిపోవటం ఏంటి, అనవసరంగా భూమి కూడా వెళ్ళిపోతుంది కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా కృష్ణప్రసాద్కి శరత్చంద్ర వనభోజనాలు ఎక్కడ ఏర్పాటు చేయాలో అడుగుతాడు. అయితే వికారాబాదు వెళ్తారు బావగారు అందరూ, చాలా బాగుంటుంది అనగానే అయితే మనం కూడా అక్కడికే వెళ్దాం, ఏర్పాటు చేయండి కృష్ణప్రసాద్ అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇంకా భూమి అక్కడే ఉంటుంది కదా. చెర్రీ ఏమో మళ్ళా ఫోన్ వచ్చినట్టుగా నటించి ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిపోయినట్టుగా మాట్లాడతాడు. మావయ్య నా ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిపోయింది, నేను కూడా వెళ్తాను అనగానే పదరా వస్తే నాకేంటి ప్రాబ్లం అని చెప్పి అనగానే ఇంకా సంతోషపడిపోతాడు చెర్రీ. ఇంకా అదే విధంగా లోపలికి వెళ్ళంగానే కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి కూడా వెళ్తుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే ఏంటమ్మా డల్గా ఉన్నావేంటి, నీకు రావాలన్న ఇష్టం లేదా వికారాబాదు అని చెప్పేసి అడుగుతాడు. కాదు మావయ్య, ఆ అపూర్వ ఏదన్నా చేస్తుంది అంటే దాని వెనకాల ఏదో ఒకటి ఉంటుంది. నా అనుమానం మళ్ళా కొత్త కుట్రకి ఏదన్నా ప్లాన్ చేస్తుందేమోనని అనిపిస్తుంది మావయ్య అని చెప్పి అనగానే నిజమేనమ్మా, నిన్నటి వరకు పుట్టినరోజు అని అంది, ఇవాళేమో వనభోజనాలు అంటుంది, ఎందుకో నాకు అనుమానంగానే ఉంది, వనభోజనాల్లో ఏం ప్లాన్ చేస్తుందో ఏమో అనగానే ఆమెకి ముందు నుంచి అలవాటే కదా మామయ్య. అంతకు ముందు కూడా నేను మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు నన్ను రౌడీలతో కిడ్నాప్ చేయించింది. ఇప్పుడు కూడా ఇలాగే అని కృష్ణప్రసాద్తో మాట్లాడుతుంటే, అవునమ్మా, అపూర్వని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, ఎవరి మీద ప్లాన్ చేస్తుందో మనకే తెలీదు. నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. లేదు మామయ్య, నేను కూడా ఒక కంట కనిపెడుతుంటేనే ఉంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పంతులు గారు హడావిడిగా శారద వాళ్ళ ఇంటికి వెళ్తారు. శారద పూర్ణి వెంటనే కూర్చుని, అమ్మా పంతులు గారు వస్తున్నారు, నువ్వేమైనా పిలిపించావా అని చెప్పేసి అడుగుతుంది పూర్ణి. లేదమ్మా నేనేం పిలవలేదు అనగానే, ఏంటి పంతులు గారు కాఫీ మంచినీళ్ళు ఏమైనా తీసుకుంటారా అనగానే, లేదమ్మా అర్జెంటుగా ఒక విషయం చెప్దామని వచ్చాను అనగానే, ఏంటమ్మా విషయం అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకు శారద అంటుంది, పంతులు గారు మీరు ఏ పని లేకుండా రారు, ఏమైందండి అనగానే, అర్జెంటుగా మీకు మీ అబ్బాయికి ఒక సంబంధం చూశానమ్మా, అది మీరు వంక పెట్టడానికి వీల్లేనంత పని, చాలా మంచి సంబంధం, అసలు వంక అవసరం లేదు అనగానే, అక్కర్లేదు పంతులు గారు, మా అబ్బాయికి ఇంకా సంబంధాలు మీరు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటుంది శారద. అదేంటమ్మా నాకంటే ఇంకా వేరే పంతులు ఎవరైనా పరిచయం అయ్యారా అనగానే, లేదు లేదు, మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయే మాకు దొరికింది, అన్ని వివరాలు తెలుసుకున్నాక మీకు అన్ని కబురు పెడతాను, మీ చేతుల మీదుగానే పెళ్లి జరిపించాలి అని చెప్పి అనగానే సంతోషమమ్మా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా పూర్ణి అంటుంది, ఏంటమ్మా సంబంధం కుదిరిపోయిందని చెప్తున్నావు అన్నయ్యకి, ఎవరా అమ్మాయి, భూమియేనా అని చెప్పి అనగానే, అవును భూమియే అని చెప్పేసి అంటుంది. నువ్వు భూమి అని సంబంధం కుదిరిపోయిందని ఎలా చెప్తావమ్మా, అన్నయ్య మనసులో భూమి ఉందని ఒక పక్క కన్ఫర్మేషన్ అయిపోయింది, భూమి కూడా మరి ప్రేమిస్తుందో లేదో అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్నా కదమ్మా అనగానే, లేదు లేదు, నా కొడుకు ఇష్టపడ్డాడు అంటే కోహినూర్ డైమండ్ లాంటి అమ్మాయి అయినా పడిపోవాల్సిందే, ఏ నా కొడుకు ఏం తక్కువ, మహారాజు లాంటి కొడుకు, వాడి ఆలోచనలు, తల్లిని ప్రేమగా చూసుకుంటాడు, ప్రేమించిన అమ్మాయిని అంతకంటే ఎక్కువగా చూసుకుంటాడు, వాడిని పెట్టి ఎవరిని కంపారిజన్ చేసినా అందరూ దిగదుడిపే, నా కొడుకు అంత మంచివాడు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా పూర్ణి, ఏంటో కొడుకుని బాగా మొలక చెట్టు ఎక్కిచ్చేస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంది. అవునే అలాగే ఎక్కిస్తాను అని చెప్పేసి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పాపం కటిక నేల మీద పడుకోమని చెప్పి ఇందుకి ఆర్డర్ వేస్తే వాళ్ళ ఆయన ఇచ్చిన చాపా దిండు వేరే చీర మార్చుకుని కటిక నేల మీద చాపా దిండు మీద పడుకుంటుంది ఇందు. ఇంకా పొద్దున్నే లేచిన అత్త మామయ్య చూసి, ఏంటి మనం నేల మీద పడుకోమంటే చాప మీద పడుకుంది ఏంటే కదా, అసలు పుత్రరత్నం ఏమైనా సహాయం చేశాడా అని చెప్పి బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే తాళం వేసి ఉంటుంది. అదేంటి సౌందర్య, వేసిన తాళం వేసినట్టే ఉంది, కానీ ఇందుకి దు దిండు దిప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది, అయినా మనం లేచినా ఇది లేవలేదేంటి, చెంబు బిందె నీళ్ళు తీసుకురండి అని చెప్పేసి అంటుంది. నువ్వు బిందె నీళ్ళు చిలకరిస్తే మన దిండు మన చాప తడిసిపోతుంది, అసలే కట్న కానుకలు రాలా, ఉన్న వస్తువులు కూడా పాడు చేసుకోవడం ఎందుకే, వెళ్ళి ఒక చెంబు నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద పోయి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే చెంబు నీళ్ళు తీసుకొచ్చి మొహం మీద గుమ్మరించగానే ఇందు ఉక్కిరి బిక్కిరైపోయి లేచి కూర్చుంటుంది. ఏంటత్తయ్య ఏమైంది, ఎందుకు ఇట్లా నీళ్ళు పోస్తారు? లేపడం అంటే ఇలాగే ఉంటుంది, అయినా నువ్వు ఎంతసేపు పడుకుంటే ఎలాగా, ఇల్లంతా క్లీన్ చేసి కాఫీ పెట్టి మాకు లేపాలి, అలాంటిది మేమే లేచి వచ్చాము, నువ్వేమో ఇంకా నిద్రపోతున్నావు, ఏంటి కట్నం లేదు కానుక లేదు, తేరగా ఇల్లుందని చెప్పేసేసి, అయినా నీకు ఈ చీర ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అనగానే మీ అబ్బాయే ఇచ్చారత్తయ్య. మా అబ్బాయా, అదేంటి వాడెలా ఇచ్చాడు అని చెప్పి వెళ్ళండి ఆ వంశీగాడిని లేపి తీసుకురండి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి వంశీని తీసుకుని వచ్చి, ఏంట్రా వంశీ ఏం చేస్తున్నావు, తాళం వేసిన ఇంటికి దిండు చాప ఎలా వచ్చింది? అదా నాన్న నేనే ఇచ్చాను నాన్న, అయినా దీనికెందుకు అంత కాస్ట్లీ చీర, పాత చీర అమ్మ దండ మీద ఉంటే తీసుకోమని చెప్పి నేనే ఇచ్చాను, అయినా నువ్వు కింద పడుకుంటే మళ్ళీ ఏ జ్వరమో వస్తే మనకే డబ్బులు ఖర్చు, అందుకే చాప వేసుకోమని చెప్పాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే నన్ను మించిపోయాడుగా నా కొడుకు, హాయిగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. చూడు నువ్వు పొద్దుటే అందరికంటే ముందు లేచి అందరి ఇల్లు గుమ్మాలన్నీ ఊడ్చి వాకిట్లో ముగ్గేసి మాకు కాఫీలు చేసి మధ్యాహ్నం భోజనం చేసి ఇన్ని చెయ్యాలి, ఉన్న పనమ్మాయిని కూడా పీకేశాను అని చెప్పి అనగానే మొహం అంతా ఏడ్చుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇన్ని చేసిన తర్వాత అప్పుడు కూడా మొక్కలకి నీళ్ళు పోసి అని చెప్పి అనగానే ఇంకా అవన్నీ చేయమని చెప్పి ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా వంశీ వెంటనే ఇందు అంటుంది, దయచేసి ఈ పనులన్నీ నేను చేయలేను, నా వల్ల కాదు, నేను ఎప్పుడూ కింద పడుకోలేదు, నేను ఎప్పుడూ చన్నీళ్ళు స్నానం చేయలేదు, మా అమ్మకి ఒక ఫోన్ కొట్టవా, నేను వెళ్ళిపోతాను ఇక్కడ ఉండను అని చెప్పి బెదిరిపోతూ ఉంటుంది. వెంటనే వంశీ అంటాడు, చూడు ఎందుకంత కంగారు పడతావు, ఈ పనులన్నీ నేను చేసి పెడతానులే, కానీ నువ్వు మాత్రం నాకు నాకు కావాల్సిన పని నువ్వు చేసి పెట్టు అని చెప్పేసి అంటాడు.
చీ పొండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇల్లు గుమ్మాలు ఊడ్చేసి ముగ్గు వేసి అన్నీ చేస్తూ ఉంటాడు. పాపం ఇందు ఆశ్చర్యపోతుంది. నా కోసం పాపం వంశీ ఇన్ని పనులు చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటుంది. ఇలా అనుకునే లోపల మొత్తం పనంతా హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసేసి కాఫీ చేసుకుని వచ్చి ఇందుకో కప్పు తనో కప్పు తీసుకుని తాగుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో సౌందర్య అక్కడికి వస్తుంది. వెంటనే ఏంటి అమ్మకి కాఫీ ఇవ్వు, అలా నించున్నావేంటి అని కసురుకుంటూ ఉంటాడు. ఇంకా కప్పు కాఫీ సౌందర్యకి ఇవ్వంగానే తాగి ఏంటి షుగర్ లేదు అని చెప్పి అడుగుతుంది. వెంటనే వంశీ అదేంటమ్మా ఎప్పుడులాగానే వేశాను కదా, మనం తాగే షుగరే ఉంది కదా అని చెప్పి అంటాడు. అక్కడికి వాళ్ళ నాన్న కూడా రాగానే ఏంట్రా కోడలి పిల్ల చేయాల్సిన పనంతా నువ్వు చేస్తున్నావా, నువ్వు కాఫీ పెడుతున్నావా ఏంటి, అయినా ఇదేం పద్ధతిగా లేదురా వంశీ, నీకు నేనేం చెప్పాను, ఈ అమ్మాయికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్తుంటే నువ్వేమో ఆ అమ్మాయికి చెప్పిన పనులను నువ్వు చేస్తున్నావా అని చెప్పి ఇద్దరు కూడా కోపడుతూ ఉంటారు. ఇంకా వంశీ లేదు నాన్న నేనేం చేయలేదు అని చెప్పి అనగానే అయితే వెళ్ళి టిఫిన్ చెయ్యి అని చెప్పి అనగానే టిఫిన్ అన్నట్టు ఒక్కసారిగా కుప్పకూలుతుంది ఇందు. నీకేం పర్వాలేదు నేనున్నాను కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉంటే తలతిక్క గారు తలతిక్క గారు అని చెప్పి డోర్ కొడుతున్నట్టు వినిపిస్తుంది. వెంటనే డోర్ తీసి చూడంగానే భూమి కాఫీ కప్పుతో నించుంటుంది. ఏంటి తైతిక్క కాఫీ తీసుకొచ్చావా అని చెప్పి అంటాడు. అవును మీకోసమే కాఫీ అని చెప్పి తీసుకుని వచ్చి మీకు కాఫీ షుగర్ లేకుండా హనీ వేసి తీసుకొచ్చాను అని చెప్పి అనగానే నా టేస్ట్లన్నీ తెలుసుకోవాలి కదా, ఎంతైనా నాకు కాబోయే భార్యవి అని చెప్పేసి అంటాడు. నేను మీకు కాబోయే భార్యనేంటి అని చెప్పి తలతిక్కగారు అనగానే తల తై తైతెక్క కాఫీ ఎంత బాగా చేసావు, హనీతో చేసావా, నీకు ఎంతైనా నీ చేతి వంట అమృతం అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా అవునా అయితే సరే అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే చేయి పట్టుకుని ఆపేస్తాడు. ఇంకా వెంటనే చేయి పట్టుకుని ఆపిన వెంటనే కాలు తిరిగి పడిపోతూ ఉంటే ఒక్కసారిగా పడిపోయిన భూమిని చేత్తో పట్టుకుంటాడు. పట్టుకుని వద్దు తలదిక్క గారు దింపండి దింపండి అనగానే ఇంకా దింపకుండా అలాగే చేతులతో పట్టుకుని మెట్ల మీద దిగుతూ వస్తూ ఉంటాడు ఇలా పట్టుకుని. ఇంకా కింద పూర్ణి శారద అలా చూస్తూ ఉంటారు. అమ్మ అమ్మ అన్నయ్యను చూడు అని చెప్పి అనగానే ఒకసారిగా శారద చూస్తుంది, ఆశ్చర్యపోతుంది. అదేంటి చేతుల్లో ఎవరూ లేరు, మోస్తున్నట్టు వస్తున్నాడేంటి గగన్ అని చెప్పి ఇంకా గగను అలాగే వచ్చి కింద మనిషిని దించినట్టు దించుతాడు. అరే గగన్ నీకేమైందిరా, నీ చేతుల్లో మనిషి ఉన్నట్టుగా చేస్తున్నావేంటి, చూడమ్మా భూమి నాకు కాఫీ హనీ పెట్టి తీసుకొచ్చి చేసుకొచ్చింది, అయితే బాగుందని చెప్తుంటే నమ్మటం లేదు అనగానే భూమినా ఎక్కడ్రా అని చెప్పేసి అడుగుతుంది. అదేంటి భూమి ఏది, భూమి భూమి అని చెప్పి అంటాడు. అరే నువ్వు బాగా మారిపోయారు అన్నయ్య, అసలు మనిషి ఒక చోట మనసు ఒక చోట, అసలు భూమి మనింటికి ఎందుకు వస్తుందిరా, ఇక్కడ లేని భూమిని ఉన్నట్టుగా ఊహించుకుని మెట్ల మించి ఎత్తుకొచ్చానని ఫీల్ అవుతున్నావా? ఓహో పెళ్లి కొడుకు ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టున్నాడు, అమ్మేమో ఊరికి ముందే ఫిక్స్ అయిపోయింది భూమి ఇంటి కోడలని పంతులు గారికి కూడా చెప్పేసింది, నువ్వేమో నీకు భార్య అయిపోయినట్టు నీకు కాఫీ కలిపినట్టు తాగేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నావు, బాగుందిరా చాలా బాగుంది అని చెప్పేసి వెటకరిస్తుంది. నిన్ను అని చెప్పేసి పూర్ణిని ఇంకా కొట్టబోవడానికి వెంబడిస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ అలా ఆట ఆడుతూ ఉంటే శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది కొడుకు కూతుర్ని చూసి. ఇంకా త్వరలోనే ఇంటికి కోడలు వస్తే కూడా ఆ ఆనందమే వేరు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే హాల్లో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ రింగ్ అవ్వంగానే అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉండగా శారద వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా భూమిని ఫోన్ చేస్తుంది. భూమి వెంటనే శారద హలో భూమి ఆంటీ ఎలా ఉన్నారు ఆంటీ అని చెప్పి అడుగుతుంది. బాగానే ఉన్నానమ్మా, నువ్వేం చేస్తున్నావు? నేను కూడా బాగానే ఉన్నాను ఆంటీ. అయితే గగన్ గారు ఉన్నారా అని చెప్పి అంటుంది. ఉన్నాడమ్మా ఇస్తానని చెప్పి గగన్కి ఫోన్ ఇస్తుంది. గగన్కి ఫోన్లో చెప్తుంది, ఇలా వనభోజనానికి విహారయాత్రకి వికారాబాద్ అడవుల్లోకి వెళ్తున్నామని చెప్పి భూమి చెప్పంగానే గగన్ ఒక్కసారిగా నేను వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటాడు. భూమిని ఎలాగైనా చూడాలి, కలవాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఇంకా తను కూడా రావాలని చెప్పి ఫిక్స్ అవుతాడు. ఇంకా భూమి తనతో మాట్లాడుతూ కొంచెం సేపు ఉన్న తర్వాత ఫోన్ పెట్టేస్తుంది. అయినా భూమికి నేనంటే ఇష్టం లేనప్పుడు, నన్ను కలవాలని లేనప్పుడు తను వికారాబాద్ అడవులకి పిక్నిక్ వెళ్తున్నానని నాకే ఎందుకు చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఇది ప్రేమే ఇది ప్రేమే అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా.